నా డాక్యుమెంట్లు కాదు. ఎనిమిదిన్నర అడుగు ముప్పై మూడు అడుగులు గోవింద్ రెడ్డి. ఈయన దగ్గర దగ్గర నలభై ఎనిమిది అడుగులు యాభై అడుగులు ఆక్యుపై చేసుకుని కట్టినాడు. ఈయన ఉండే స్థలం ముప్పై మూడు అడుగులు, ఆయన కట్టిన స్థలం యాభై అడుగులు. ఏం చేస్తున్నారు మీరు?
దాని మీద ప్లాన్ తీసుకున్నాను అన్న. ఇంతకుముందు ఏం చేశారో
ఎక్కడుంది ప్లాను? చూపించండి. ప్లాన్ ఎంత ఉంది? ప్లాన్ ఎంత ఉంది? ముప్పై మూడు అడుగులు ప్లాన్ ఉంది. ఆయన కట్టింది యాభై అడుగులు కట్టినాడు దగ్గర దగ్గర.
చూపిస్తాను.
మున్సిపాలిటీ ఆయన స్థలం ఆయన కూడా పదహైదు పద్దెనిమిది అడుగులు ఆక్యుపై చేస్తున్నాడు. మున్సిపాలిటీ వీధిని ఆక్యుపై చేసుకుంటే కట్టుకుంటే మీరు నిద్రపోతున్నారా?
దాని మీద నోటీసులు కూడా ఇష్యూ చేశామన్న.
సార్ నోటీస్ కాదు సార్, నేను చెప్పండి. నోటీస్ ఎప్పుడు దొరుకుతుంది సార్? ఏం చేస్తారు మీరు? ఏమి ఇచ్చినారు? మాన్యువల్ నోటీస్ ఇచ్చారు నాకు. వాళ్ళకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ జరుగుతుందా?
మాన్యువల్ నోటీస్ కూడా ఆన్లైన్ కూడా ఇచ్చాము.
అవును సార్, ఏడిచ్చినారేమో ఆన్లైన్ మీరు?
నీకు పెట్టిస్తాను.
నాకు మాన్యువల్ నోటీస్ ఇచ్చారు. మాన్యువల్ నోటీస్ నా దగ్గర ఉంది. ఆ చిట్టా సార్ మళ్ళీ మూడు ఫ్లోర్లు కట్టుకుంటే నిద్రపోతున్నారా?
ఆన్లైన్ కూడా ఆన్లైన్ నోటీస్ కూడా ఇష్యూ చేశాము.
సార్ కమిషనర్ సమాధానం చెప్పండి నాకు.
ఆన్లైన్ నోటీస్ ఇష్యూ చేశాము.
మూడు ఫ్లోర్లు కడతా అంటే నిద్రపోతున్నారా బైపాస్ రోడ్లో?
అప్పుడు అది ఇష్యూస్ పని చేయకుండా ఆఫ్లైన్ ఇచ్చింది సార్. తర్వాత ఇష్యూ వర్క్ ఆన్లైన్లో ఇష్యూ చేశాము సార్.
వీధి స్థలము ఆయన ఇరవై అడుగులు పద్దెనిమిది అడుగులు ఆక్యుపై చేసుకుంటే నిద్రపోతున్నారు. ఇద్దరు ఆక్యుపై చేసుకుని కడతా అంటే మీరు
చేస్తాం సార్.
ఏమి దివ్యంగా చేస్తున్నారు? మున్సిపాలిటీ వీధుల్లో ఏమన్నా మున్సిపాలిటీ మీరు ఏమన్నా?
సార్, మాకు కూడా కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. నోటీస్ ఇచ్చి మేము వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి, డాక్యుమెంట్ తీసుకోవాలి, అది వెరిఫై చేసుకోవాలి, మాస్టర్ ప్లాన్ సర్వే చేయటం, సర్వే అన్నీ ఉంటాయి.
సార్ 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 ఒక్క ఒక్క మాట ఒక్క మాట మాస్టర్ ప్లాన్ మీ మాట ప్రకారమే, మీ మాట ప్రకారమే పోనీ మీ మా
నిద్రపోవడానికి ఉద్యోగం చేయటం లేదు సార్. మీరు అలా కాదు, మీరు అడగండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మేము సమాధానం చెప్తాం.
సార్ సార్
కానీ ఎలా అంటే అలా కాదు, ప్రశ్నించండి, సమాధానం చెప్తాము.
సార్ అదే సార్ నేను చెప్తాను.
ఆ కన్స్ట్రక్షన్ ఏంటో మీకు తెలుసు, ఎందుకు అక్కడ గొడవ జరుగుతుందో తెలుసు. సభలో వచ్చి మైక్ లో పట్టుకుని అడిగితే నేను సమాధానం చెప్పాలి అంటే సమాధానం చెప్పడం కాదు. ఇక్కడ విషయం ఏంటంటే, వినండి, మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన వాటన్నిటికీ నేను పద్ధతిగా సమాధానం ఇచ్చాను.
సార్ ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. మీరు డాక్యుమెంట్ ఇచ్చారు, ప్లాన్ ఇచ్చేసినారు.
మాకు మాకు దాచిపెట్ట కాదండి, మాకు దాచిపెట్టే ఉద్దేశం ఉంటే మీకు ప్లాన్ అవన్నీ ఇవ్వము.
ప్లాన్ ప్రకారం ఉంది అని నేను అడుగుతాను, అంతే నేను అడుగుతాను మీకు.
మేము మాకు దాచిపెట్టే ఉద్దేశం లేదు. ఏఆర్టీస్ గా ఏముందో మీకు ఇచ్చాము, అక్కడ నోటీస్ ఇచ్చాము, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ తీసుకున్నాం, సర్వేని పిలిచాం. మేము ఎలాగానే కూల్చేయడానికి జేసీబీలు పెట్టి కూల్చేసే పద్ధతి మాది కాదు. మేము వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ గా సమాధానం తీసుకుని కోర్టులో ఫైల్ చేస్తాము.
సార్ వాళ్ళు కట్టేటప్పటి నుంచి ముందు నుంచే చెప్తున్నా మీకు, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా నేను నేను ముందు నుంచే చెప్తున్నా మీకు.
వినండి కౌన్సిలర్ గారు, కోర్టులో ఫైల్ చేస్తాము, ఫైల్ చేస్తాము.
ఆయన కడుతున్నాడు, ఆయన ఆక్యుపై చేసుకున్నాడు స్థలం, ఒక సెంటు స్థలం ఆక్యుపై చేసుకున్నాడు.
వినండి, అలా కాదు, మేము నిద్రపోవడం లేదు. మేము నిద్రపోతే చాలా వర్షాలు జరిగింది, నిద్రపోలేదు మేము.
ఒక సెంటు స్థలం దగ్గర నలభై యాభై లక్షల స్థలం ఆక్యుపై చేసుకున్నాను.
మీరు అలా కాదండి, మీరు ప్రశ్నించండి, మీరు ప్రశ్నించండి, మీరు సమాధానం చెప్తాం.
మీకు లెటర్ కూడా ఇచ్చాను నేను, మేము లెటర్ కూడా పెట్టాను మీకు, మీకు లెటర్ కూడా పెట్టాను నేను.
అంతేగాని నిద్రపోవడం ఏంటండి? అవునండి, నేను సమాధానం ఇచ్చాను, ప్రతిదీ ప్రతిదీ సమాధానం ఇచ్చాను.
ఎన్ని కావాలి లెటర్ పెట్టాను నేను?
హైడ్ చేయలేదు, ఏమి ఒక్క విషయం హైడ్ చేయలేదు.
నాకేమి ఇవ్వలేదు. ఆడ ఏం సమాధానం చేయాలి చెప్పండి? నాకు డాక్యుమెంట్స్ అడిగినారు, మీరు డాక్యుమెంట్స్ ఇచ్చినారు అంతే నాకు.
అవును, మరి ఇంకేంటి ఇప్పుడు వెళ్ళి కొట్టేయడం ఉండదండి, మాకు ఒక పద్ధతి ఉంటది.
ఈ డాక్యుమెంట్స్ ఏమున్నా చూడండి, చూసారా ఈ డాక్యుమెంట్స్ ఏమున్నా అనేది?
నోటీసులు ఇవ్వాలి, సమాధానం తీసుకోవాలి, కేసు ఫైల్ చేయాలి, కోర్టులో పెట్టాలి.
సార్ హండ్రెడ్ పర్సెంట్ పద్ధతి ఉంటుంది, దాన్ని నేను ఒప్పుకుంటాను, నేను లేదని లేదు నీకేడా.
ఇది మా ప్రొసీజర్.
ఎన్ని దినాలు,
అదే నేను కూడా చెప్తుంది ఏంటంటే ప్రొసీజర్ ఒకటి ఉంటుంది, చేస్తాము.
ఏ ఏడు నెలలు ఎనిమిది నెలలు ఇదే పంచాయతీ జరుగుతూ ఉంటుంది మీకు.
మీరు ఇవాళ అడిగారు, మీకు సమాధానం చెప్తాము, చేస్తాము అని చెప్తున్నారు కదా టీపీఓ.
వీలైన తొందరగా చేసేస్తాము.
మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు.
టీపీ ఏం చేస్తారు సార్? టీపీఓ మీరు చెప్తానే టీపీ చేసేది. టీపీ ఏం చేస్తాడు బాబు?
కాదండి, కాదు, ఆయన హెడ్, ఆయన నాకు వస్తాయి.
టీపీ ఏం చేస్తారు?
మీకు ప్రతి ప్రతి నిమిషం మీకు మినిట్ మినిట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము, అన్నీ ఇచ్చాం డాక్యుమెంట్ సహా.
ఏమిచ్చారు? ఏది ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్. మీరు డాక్యుమెంట్స్ తప్పితే ఏది ఇవ్వలేదు మీరు.
ఆయన నేను ఇచ్చిందే అది. అతను ముప్పై ఎనిమిది అడుగులు ఉంటే యాభై మూడు కడుతున్నాడు అని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా నేనే, అది మీరే చెప్పారు.
తెలుసా?
ఇది ముప్పై మూడు అడుగులు, ముప్పై ఎనిమిది ఉంటే యాభై మూడే అన్నాడు.
మీరు ఇవ్వలే నాకు, నేను చెప్పింది మీరు ఇవ్వలేదు నాకు ఇన్ఫర్మేషన్.
డాక్యుమెంట్ అదే కదా ఇచ్చాను నేను.
అవును, డాక్యుమెంట్ ఇచ్చినారు, నేను అడిగిన తర్వాత ఇచ్చారు మీరు. వాళ్ళు చూసుకున్న తర్వాత ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చారు.
మేము చూస్తాము, ప్రొసీజర్ ప్రకారం ఏం యాక్షన్ తీసుకోవాలి తీసుకొని మీకు తెలియజేస్తాం సార్.
ఎన్ని దాకా టైం పడుతుంది సార్?
చేస్తామండి, మీ ప్లేస్లో చేస్తాం.
వీలైన తొందరగా ఇచ్చేస్తాము, వీలైన తొందరగా సీజ్ చేస్తాము దాన్ని. ప్లస్ చట్టరీత్యా చర్య తీసుకుంటాం.
కేసు కంప్లైంట్ చేయండి మీరు.
తప్పకుండా తప్పకుండా.
పద్నాలుగుకి తొంభై నాలుగు అని ఒక డాక్యుమెంట్, ఇంకో డాక్యుమెంట్ పదకొండు పాయింట్ ఆరు యాభై ఆరు అడుగులు అని చెప్పి ఇంకో డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ లో క్లియర్ కట్ గా ఇచ్చారు సార్. ఒక డాక్యుమెంట్ లో యాభై ఆరు అడుగులు హిదాయత్ అని అమ్మిన వ్యక్తి యాభై ఐదు అడుగులు ఒకటి, తొంభై నాలుగు అడుగులు ఒకటి. ఈ ప్లాన్ లో కరెక్ట్ క్లియర్ కట్ గా ఉంది. మీరు ఇచ్చిన ప్లాన్ తొంభై నాలుగు అడుగులు అడుగు అడుగు ఒకటి, యాభై నాలుగు అడుగు ఒకటి. ఈ కింద కనపడుతూనే ఉంది ఒరిస్సా రోడ్లోని మంగళ వెంకట వీధి సంత్. ఇది మంగళ వెంకట వీధి సంధి. ఇది సందుని ఆక్యుపై చేసుకొని బిల్డింగ్ కట్టినారు. ఇంతకు ముందు కూడా మీకు చాలాసార్లు కంప్లైంట్ చేశాను నేను. ఈయన బిల్డింగ్ కట్టేసినాడు. ఈ బిల్డింగ్ మీరు ఏం చెప్తారు, ఏం చేసేసారు?
డెమాలిష్ చేయమని చెప్పు.
ఉండండి, మీరు సార్ దీని మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. ఎన్ని రోజులు యాక్షన్ తీసుకుంటారు? ఫార్టీ సెవెన్ ఆక్యుపై చేసుకుంటా అంటే వాళ్ళు ఆక్యుపై చేసుకుని కట్టి కొట్టింటే మీరు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఏం చేస్తారు
ఆపాము ఇప్పుడు కోసము దాని మీద చర్య ఖచ్చితంగా తీసుకుంటాం. క్రిమినల్ కేసు పెడతాం.
సార్? ఫస్ట్ ఫ్లోర్ వచ్చినప్పుడు మీకు కంప్లైంట్ చేశాను నేను, మీరు పోయారు పోయారు చూసుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేసేసినారు.
లేదు లేదు
చెప్పద్దండి ఆ మాట. కరెక్ట్గా కరెక్ట్గా చెప్పండి నాకు.
ఒక నిమిషం.
ఒక నిమిషం.
విత్ ఇన్ మంత్లో చేస్తాం. విత్ ఇన్ మంత్లో క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాం.
ఏం చేస్తారు? చేయండి. విత్ ఇన్ వన్ మంత్ ఎందుకు మీకు?
కౌన్సిల్లో తీర్మానం చేసి పగలు కొట్టేసి చేయమని మళ్ళీ ఏంది?
తీసుకోండి. డాక్యుమెంట్స్ ఏమన్నా నల్ అండ్ వైడ్ ఉంటే ఇమీడియట్
సార్ డాక్యుమెంట్స్ ఉండాలి, ఆయనకి తెలుసు, మీకు తెలుసు, అన్ని అందరికీ తెలుసు డాక్యుమెంట్స్ ఏముండాలనేది. డాక్యుమెంట్లు ఏముండాలి మీకు అందరికీ తెలుసు, డాక్యుమెంట్లు ఏముండాలనేది.
దాని మీద నోటీసులు ఇచ్చాము.
దానికి తోడు ఒక ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసినాడు ఆయన.
దాని మీదనే చర్య తీసుకుంటాం.
ఏం చర్యలు తీసుకుంటారు సార్? కట్టించిన తర్వాత ఏం చర్యలు తీసుకుంటారు మీరు?
కోర్టులో కేసు వేసి ఇది చేస్తాం.
కోర్టులో కేసు ఎప్పుడు జరుగుతుంది అది కేసు?
దాని మీద
మున్సిపాలిటీ స్థలాన్ని ఆక్యుపై చేసుకుంటే మీరు కోర్టులో కేసు వేస్తారా? ఎప్పుడు జరుగుతుంది అది కోర్టులో కేసు వేస్తే మీరు?
దాని మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటా ఉన్నాం.
ఎన్నిసార్లు చెప్పాను కమిషనర్ గారు మీకు?
రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది కాబట్టి ఆయన వెరిఫికేషన్ పంపిస్తాం.
సార్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఆర్డర్ ఉంది, మీరు ప్లాన్ ఇచ్చినారు, దీని వరకు ఉంది రిజిస్టర్ డాక్యుమెంట్ మీది.
దానికి సప్లిమెంటరీ ప్లాన్ ఉందా?
దానికి ప్లాన్ దానికి ప్లాన్ అయితే కన్నా లేదు సార్ యాక్చువల్గా.
దీనిలో
దానికి ప్లాన్ లేదు, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ లేదు, అంతే కబ్జా చేస్తున్నారు స్థలము, మున్సిపాలిటీ స్థలం కబ్జా మీరు నిద్రపోతున్నారా?
దాని మీద సీజ్ చేస్తాం ల్యాండ్.
ఎప్పుడు చేసేస్తారు?
మేమే చేస్తాం.
చేయండి, చేసి మళ్ళీ దాని మీద ఏం చర్య తీసుకుని చెప్పండి నాకు.
తప్పకుండా తప్పకుండా.
అంటే మా వాళ్ళు జరిగేటివి మాకు తెలియకుండా మీరు మీ ఇష్టానుసారం ఆడితే మేము చూస్తాం వాళ్ళ కళ్ళు చూసుకుని.
లేదా.